లయన్స్ క్లబ్గా కావచ్చు, రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా కావచ్చు, కాల్వ రామరెడ్డి గారు, రాధిక మరియు జడ్చర్లలో ఉన్న ప్రతి ఒక్కరూ సాయి జన్మదిన సందర్భంగా బ్లడ్ డొనేట్ చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి, అనేక చోట్ల జరుగుతున్నాయి. అందరూ అభిమానులు వాళ్ళ వాళ్ళ అభిమానం కావచ్చు, ప్రేమ కావచ్చు, కుటుంబంగా సాయి చందన్న మా కుటుంబ సభ్యుడు అని చెప్పేసి మేము ఆ కుటుంబంలో ఒక భాగం అని చెప్పి తెలంగాణ వ్యాప్తంగా అనేక కార్యక్రమాలను చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను సాయి చంద్ తరపు నుంచి సాయి చంద్ సతీమణిగా, రజనీ సాయి చంద్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే కామన్గా పెద్దలు మాట్లాడుకుంటారు, అన్నదానం చాలా గొప్పది అంటారు. నిజమే, అన్నదానం చాలా గొప్పది. కానీ ఈ కాలంలో మనం ఒకరికి అన్నం పెట్టాలన్నా, అన్నదానం చేయాలన్నా కుల, మత, ప్రాంత, ఆ వ్యక్తి యొక్క ఆర్థిక పరిస్థితి అంటే ఎట్లున్నాడు, ఏంది, మంచి బట్టలు వేసుకున్నాడు, ఇవన్నీ అనేకం చూస్తున్నాం. కానీ అన్ని దానాల కంటే ప్రాణాన్ని నిలబెట్టే దానం రక్తదానం. ఆ రక్తదానం చాలా విలువైనది. ఎందుకంటే చాలామందిని ఆపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పుడు అది ప్రాంతంతో, కులంతో, మతంతో, వ్యక్తితో, రంగుతో, జాతితో, దేనితో సంబంధం లేకుండా మా ప్రాణాన్ని కాపాడే మరొకరి రక్తం కావాలని కోరుకుంటాం. అటువంటి రక్తదాన కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం అనేది చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎంతోమంది పొద్దున్న నుంచి రక్తదాన కార్యక్రమాల్లో పాల్గొన్నారని తెలిసింది. నాకు కొంచెం ఆలస్యం అయింది, ఎందుకంటే అనేక కార్యక్రమాలు చూసుకుంటూ వస్తున్నాను కాబట్టి కాస్త ఆలస్యమైంది. ఈరోజు వర్కింగ్ డే కాబట్టి రక్తదానం చేసి అందరూ మళ్ళీ రిటర్న్ వాళ్ళ పనులకు వెళ్ళడం జరిగిందట. ఇప్పుడే కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన ముఖ్యులు అందరూ చెప్తున్నారు. దాదాపు ఇంత కష్టపడి ఈ కార్యక్రమాన్ని సాయి మీద అభిమానంతో ఎటువంటి కార్యక్రమమైనా పెద్ద ఎత్తున పార్టీలో లేకపోతే ఇంకొకరో పెద్ద ఎత్తున పిలుపునిస్తే కానీ కదలని రోజులలో స్వతహాగా వ్యక్తిగతంగా సాయి చందన్న మా అన్న అని చెప్పేసి సుదూర్ఘ ప్రాంతాల నుంచి కూడా వచ్చి రక్తం ఇచ్చి వెళ్తున్న ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటానని చెప్తున్నాను. అంతేకాకుండా ఈ తెలంగాణ గడ్డ మీద సాయి చాలామంది అనుకోవచ్చు, సాయి చందన్న ఒక పాటగాడిగా, లేదు ఉద్యమకారుడిగా, లేదు రాజకీయ నాయకుడిగా, అంటే ఆయన ప్రస్థానం మొదలుకొని ఈ రోజు వరకు అనేక దశలుగా అనేక రూపాలు చెందుతూ ఒక్కొక్క రూపంలో ఆయన పాత్రను పోషిస్తూ చివరికి ఆయన జీవితం మొత్తం తెలంగాణ కోసం, తెలంగాణ శ్రేయస్సు కోసమే పరితపించి అందులో ముఖ్యంగా ఈ పాలమూరు గడ్డ గురించి పరితపించిన వ్యక్తి సాయి. సాయి చంద్రన్ చాలామంది సరే వేదిక మీద మమ్మల్ని అందరినీ అలరించిండు, లేదు తెలంగాణ ఉద్యమ గాయకుడయ్యిండు అని మాట్లాడుతుంటారు. కానీ సాయి తెలంగాణ శ్వాస, తెలంగాణ ధ్యాస, తెలంగాణ పాట, తెలంగాణ ఉచ్ఛ్వాస, అంతేకాదు తెలంగాణ ఉద్యమం కాదు, తెలంగాణ గడ్డ ప్రగతి రథమైండు. అడుగడుగునా తెలంగాణకి ఏం అవసరం, ఏం చేస్తే తెలంగాణ జీవితాలు బాగుపడతాయి, ఏ రకంగా సమానత్వం కావాలి మన ప్రజలకు, ఆర్థిక స్థితిగతులు పెరగాలి, రాజకీయంగా ఏ రకంగా ఎదగాలి, ఈ ప్రాంతానికి నీళ్ళు ఎట్లా రావాలి, నిధులు ఎట్లా రావాలి, ప్రాంత ప్రయోజనాలు ఎట్లా, ఇట్లా అడుగడుగున అతి చిన్న వయసులో పరితపించిన మనిషి ఎవరన్నా ఉన్నారు అంటే ఇప్పుడున్న కాలంలో సాయి చంద్. సాయి ఇన్సిడెంట్ జరిగిన తర్వాత చాలామంది అతి చిన్న వయసులో మనము చరిత్రలో ఎంతోమంది గొప్ప వాళ్ళ గురించి చెప్పుకుంటుంటాం. స్వామి వివేకానందుడి గురించి చెప్పుకుంటాం, భగత్ సింగ్ గారి గురించి చెప్పుకుంటాం, మళ్ళీ అనేక మంది గురించి చెప్పుకుంటాం. అలా చెప్పుకునే క్రమంలో చాలామంది నా దగ్గరకు వచ్చి మాట్లాడిన మాట, ఒక వంటి మీద ఒక చొక్కతో కాలినడకతో బయలుదేరి జైత్రయాత్ర మొదలుపెట్టిండు, ప్రపంచ యాత్ర మొదలుపెట్టిండు, తెలంగాణ యాత్ర మొదలుపెట్టిండు, సమాజ యాత్ర మొదలుపెట్టిండు. అది సాయి చంద్ చరిత్ర అంటే. ఒక మహానుభావుడు ఎట్లుంటాడు అని అంటే ఈ తరానికి సాయి చంద్ లాగుంటాడని చెప్పుకోవచ్చమ్మా అని చెప్పిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా చెప్పినందుకు, ఆయన అంతగా ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సాయి చంద్ ఏదైతే ఆశించిండో ఆ అడుగుజాడల్లో నేను నడవడానికి ముందు బయలుదేరడం జరిగింది. దానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా జర్నలిస్టు మిత్రులకి, ఎందుకంటే నా ప్రతి గమనం నుంచి నాకు మొట్టమొదట తోడు ఉన్నది తెలంగాణ సమాజంలో సాయిని అభిమానించే వాళ్ళు ఎంత తోడున్నారో జర్నలిస్టు మిత్రులు కూడా నాకు అంతే తోడున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. స్పెషల్గా లయన్స్ క్లబ్ వాళ్ళకి, రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకి, కాలువరామరెడ్డి గారికి స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.